చనిపోయిన దాన్ని ఇంకా చంపుతూ ఉండాలి మనం. బాప్తిసం ట్యాంక్లో మన శరీరం చనిపోయింది, మళ్ళా దాన్ని ఏం చేయాలా? దానికి ఒక చెడ్డ బుద్ధి ఉంది, అప్పుడప్పుడు లేస్తుంటుంది. ఎందుకంటే స్వభావం కదా, ఆమేన్, సైతాను స్వభావం అది. దాన్ని ఏం చేస్తుండాలి? ఎప్పుడు అంచి పెట్టాల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మోషే యొక్క పరిచారకుడైన యెహోషువ కూడా ఏం చేశాడో చూద్దాం. చూడండి, యెహోషువ గ్రంథం ఆరవ అధ్యాయం పన్నెండవ మాట, ఆరు పన్నెండు.
ఉదయమున యెహోషువ లేవగా యాజకులు యెహోవా మందసమును ఎత్తికొని మోసిరి. ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బూరలను ఏడు పట్టుకొని నిలువక యెహోవా మందసమును ముందుగా నడుచుచు బూరలు ఊదుచూ వచ్చిరి. యోధులు వారికి ముందుగా నడిచిరి. దండు వెనుకటి భాగము యెహోవా మందసము వెంబడి వచ్చెను.
అందరూ ఆమేనని చెప్పండి. శత్రువుల ఎదుటేమో వాళ్ళ మాస్టర్ నిలబడ్డాడు. ఆమేన్. ఇప్పుడు ఆయన శిష్యుడు. ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిచారకుడు యెహోషువ పెందలకడ లేచి, అంటే తెల్లవారుజామునే లేచి ఏం చేస్తున్నాడు తెలుసా? యుద్ధ సన్నద్ధుడయ్యాడు. యుద్ధం చేయడానికి సిద్ధపడ్డాడు. అందరూ ఆమేనని చెప్పండి, హల్లెలూయా. యోబు అంటాడు కదా, భూమి మీద మన దినములన్నీ యుద్ధ దినములే. We are in battle. మనం అందరం ఎక్కడున్నాం? యుద్ధ రంగంలో ఉన్నాం. అందరు చెప్పండి, యుద్ధ రంగం అని పక్కన వాళ్ళతో. హల్లెలూయా. పోరాటాలు ఉన్నాయి, ఆరాటాలు ఉన్నాయి, ఎన్నో ఛాలెంజెస్ ఉన్నాయి, ఎన్నో ప్రతిరోజు ఎన్నో కదా నరుని హృదయంలో అనేకమైన తలంపులు పుడుతుంటాయి. ఆమేన్. అయితే యెహోవా తీర్మానం స్థిరమని వాక్యం చెప్తుంది. సో ప్రతిరోజు ఎన్నో తీర్మానాలు తీసుకోవాల్సి వస్తుంది. నీ విషయంలో, నీ పిల్లల విషయంలో, నీ భార్య విషయంలో, నీ భర్త విషయంలో, నీ కుటుంబ విషయంలో, అన్నిట్లో ఎన్నెన్నో ఆమేన్. అవి యుద్ధాలు, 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 యుద్ధాలు ఉంటాయి. హల్లెలూయా. అయితే అద్భుతం ఏందో తెలుసా? యెహోషువ పెందల కడ లేచి యుద్ధ సన్నద్ధుడై ఆ యుద్ధానికి కావలసిన పరికరాలను, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకటి ఆ మందసపు పెట్టె అంటే దేవుని సన్నిధి, ఆ సన్నిధి మోసే సేవకులు. అంతేకాదు బూరలు, బూరలు అనగా దేవుని స్తుతించేవారు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆర్భాటముగా కేకలు వేసేవారు. వీరందరినీ సిద్ధపరుచుకొని యెరికో చుట్టూ తిరిగి ఏడు మార్లు ఒక్కసారి కేకలేసి కూలిపోయినాయంటన్ని. ఏమేన్. ఏం అద్భుతమైన యుద్ధాలు కదా ఇవి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు ఒక్కొక్కరికి గుణపాలు ఇవ్వలేదు, గడ్డపారలు ఇవ్వలేదు, ఏ కొట్టండ్రా. ఆ యెరికో గోడలు ఎంత పెద్దవంటే ఒక మూడు లేక నాలుగు బస్సులు పోతాయి అంట గోడల మీద, అంత వెడల్పున్నాయి, అంత హైట్ ఉన్నాయి. ఆమేన్. అది అది ఒకవేళ కూలగొట్టాడు అనుకో దేవుడు, మళ్ళా వీళ్ళు ఎక్కి దిగి పోయి అంత లోపల శత్రువులు వచ్చి తల చంపేస్తారు. అంత భయంకరమైన పరిస్థితి అన్నమాట. అయితే ఈ కేకలు ఏం చేసినాయంటే ఆ నేల అట్లా చీలి ఆ గోడలన్నీ అట్లనే దిగిపోయినాయి లోపలికి. పెందల కడ లేచేవారికి, తెల్లవారుజామున ఎవడైతే లేస్తాడో వాడికి ప్రభు చెప్తున్న వాగ్దానం చెప్పమంటారా వద్దంటారా? ప్రభు ఇస్తున్న వాగ్దానం చెప్పమంటారా వద్దంటారా? తెల్లవారుజామున లేచి ప్రభు సన్నిధిలో యుద్ధ సన్నద్ధుడై నిలబడేవానికి దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే, నీవు బ్రతుకు దినములన్నిట ఏ మనుష్యుడిని ఎదుట నిలవజాలడు. హల్లెలూయా, ఆమేన్. నీ ఎదుట నిలబడే శక్తి ఎవరికి ఉండదు, నీ ఎదుట నిలబడే ధైర్యం ఎవరికి ఉండదు, నీ ఎదుట నిలబడి నిన్ను ఎదుర్కొని నిన్ను ఢీకొట్టే వారే ఉండరు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన సన్నిధి నీ మీద ఉంది, ఆయన సన్నిధి నీలో ఉంది. అంతేకాదు స్తుతి ఆరాధన నీలో నుండి బయటికి వస్తా ఉన్నదే. ఏ మ్యాన్, సైలెంట్ వర్షిపర్ కాదు నువ్వు, వైలెంట్ వర్షిపర్. సైలెంట్ వర్షిపర్లు దేవునికి రాజ్యంలో పనిచేయరు. దేవుడు కోరుకుండేది వైలెంట్ వైలెంట్ వర్షిపర్ కావాలి దేవుని బిడ్డ. విచ్చలవిడిగా పిచ్చి పిచ్చిగా కేకలేస్తూ దేవుని కనపరిచేవాడు కావాలా. హల్లెలూయా, ఆమేన్. యేసు ప్రభు వారు అట్లా సాగిపోతా ఉంటే ఒక గుడ్డివాడు బర్తలోమి విన్నాడు చెప్పుల శబ్దాలు. నిశ్శబ్దంగా ఉన్న ప్రాంతం టప టప టిప్ప టప టిప్ప టిక్కు టిక్క టప అని శబ్దాలు వస్తుంటే ఏమైందిరా, ఎవరు వచ్చినారా, శబ్దాలు ఎక్కువైనాయి, ఎవరో ఏదో ఎక్కువ మంది పోతున్నట్టున్నారంటే ఆయనలే ఒక ఆయన ఎవరో యేసు అంట, యేసు అని అన్నారు. ఆ యేసు అని పలుకు వినబడిన మరుక్షణమే గుడ్డోడు ఏం చేస్తున్నాడు తెలుసా? కళ్ళు లేకపోయినా నోరున్నది కాబట్టి నోరు తెలిసి, దావీదు కుమారుడవైన యేసు నన్ను కరుణించు అని అనలే.
ఆ యేసు అన్న మాట వినగానే ఆమేన్, అరే ఆ పేర్లోనే ఉంది అంతా. యేసు అన్న మాట వినగానే ఏమంటున్నాడు? ఒర్రే ఇది ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, దావీదు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఆయన కాబట్టి ఏమంటాడు? దావీదు కుమారుడవైన యేసు నన్ను కరుణించు, దావీదు కుమారుడవైన యేసు నన్ను కరుణించు అన్నాడు. పక్కన లే ఊరికే వీనికి చెప్పినాం కదరా, రెస్పెక్ట్ ఏమట్లేదు. లోకం ఎప్పుడు సైలెంట్ అంటది. నీ పక్కన ఉన్నోళ్ళే, నీ ఇంట్లో ఉన్నోళ్ళే, నీ రక్త సంబంధాలు, నీ బంధువులే, కొన్నిసార్లు నీ భార్యనే, నీ భర్తని, నీ పిల్లలే అంటారు. అంత భక్తి వద్దు నాన్న, ఉండాలా. దేవుడు అంటే కొంచెం భక్తి, ప్రార్థన అంటే కొంచెం. తలకాయలు ఊపే వాళ్ళ దగ్గర నువ్వు తలకాయ ఊపినావు అనుకో, నీ అంత బకరా ఎవడు ఉండడు. నువ్వు బకరావి కాదు, యూదా గోత్రపు సింహపు బిడ్డవును. హల్లెలూయా. ఎప్పుడైతే వీళ్ళు ష్ అన్నారో వీడు మరీ ఏమైనాడు? ఆ గుడ్డ అనేది కరిపోయి భర్తలమై భర్తలమై వాళ్ళు ఉష్ అన్నప్పుడు నువ్వు ఎందుకు అరిచినావు అని అంటే వాడు ఏమంటారు తెలుసా? వాళ్ళు ఉష్ అంటుంటే నాకు ఉష్ అని వినపడలేదంటే ఏమి వినిపించింది? ఇంకా ఇంకా రూరా ఇంకా రూరా అన్నట్టు వినిపించిందట. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క కేకకు యేసు ప్రభు ఆగొచ్చు కదా, ఆగడు. ఎందుకు? ఆయన సన్నిధిలో కేక వేస్తా ఉంటే ముడిసిపోతా ఉంటాడు ఆయన. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక మాట, ఎందుకు ఒక్క కేకకైనా ఆగడంటే, నువ్వు కేకలు వేసే కొలది నీ జీవితంలో ఉన్న యెరికో గోడలన్నీ కూలిపోతూ ఉంటాయి, బంధకాలన్నీ తెగిపోతుంటాయి, సంఖ్యలన్నీ ఊడిపోతుంటాయి, అంధత్వం తొలగిపోతుంది, బలహీనత తొలగిపోతుంది, భయాలు తొలగిపోతాయి, గాబరా తొలగిపోతుంది, అనారోగ్యాలు తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అందుకే యేసు ప్రభు వారిని నిలబెట్టేసింది ఆ కేక. అది వైలెంట్ అంటాను నేను. ఆమేన్. వచ్చి ఊరికే కూర్చొని లేచి కూర్చొని లేచి వందనాలు అని చెప్పిపోయేది కాదు ఆరాధన అంటే. ఆమేన్, హల్లెలూయా. నేను ఆరాధన విషయంలో ఎవరితో పందెం పెట్టుకుంటాను తెలుసా? పరలోకంలో ఉన్న దూతలతో పెట్టుకుంటా. ఆమేన్. మాకు పరిచారకులుగా మాకు పరిచర్య చేసే దేవదూతలారా, మీ ఆరాధనకే ఆ గడప పునాదులు కదులుతూ, ఆమేన్, ఆ సింహాసనం అంతా ఊగుతూ ఉంటే మీరు అన్ని, అంటే ఒక మాట చెప్పాలంటే మంచి ఏసీలో ఉండి అన్ని సుఖంగా ఉండి నిత్యమైన ముఖం చూసుకుంటే మీరు ఆరాధిస్తుంటే ఆ కదులుతూ ఉంటే, మరి మేము శ్రమలలో ఉన్నాము, శోధనలో ఉన్నాము, ఇబ్బందుల్లో ఉన్నాం, కష్టాల్లో ఉన్నాం, అయినప్పటికీ మా యేసయ్యను మేము ఘనపరచడానికి సిద్ధంగా ఉన్నాం. మా ఆరాధన గొప్పదా, మీ ఆరాధన గొప్పదా చూద్దాం, ఛాలెంజ్ అని చెప్పి దేవుని పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో ఆరాధిస్తుంటే ఏం జరుగుతుంది తెలుసా? చెప్పాలా వద్దా? చెప్పమంటారా వద్దంటారా? ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. మొట్టమొదటిగా ఆయన సింహాసనమే దిగి వచ్చేస్తుంది కిందికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు కేకలు వేస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ దేవుని మహిమపరుస్తుంటే మొట్టమొదటిగా ఆయన సింహాసనం దిగి వస్తుంది. దిం సింహాసనం దిగి రాగానే కేరేబు షేరేబులు మాట్లాడుకుంటారు ఏమని? ఒరే సింహాసనమే కిందికి పోయింది, మనం ఎందుకు రా ఇక్కడ, పదండ్రా కిందికి పోదాం ఎక్కడైతే ఆరాధన జరుగుతా ఉందా. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అప్పుడు జరిగేది ఏంటో తెలుసా? భూమి మీద ఆయన రాజ్యము వచ్చి ఉంటది దేవుని బిడ్డ. ఆమేన్, హల్లెలూయా. రాజులకే రాజు, ప్రభువులకే ప్రభువు, మహా గొప్ప దేవుడు, సైన్యములకు అధిపతియగు ఏ దేవుడు ఆ సింహాసనం పైన ఆసీనుడై ఉంటే ఇక్కడ రాజులు రాణులు దేవుని కనపరుస్తుంటారు. హల్లెలూయా, ఆమేన్. ఇక్కడ బీదలు బితుకోలు లేరు, చదువున్నోళ్ళు చదువులేని వాళ్ళు లేరు ఇక్కడ. యూనివర్సిటీలు, పిహెచ్డీలు, డాక్టరేట్లు, డ్రైవర్లు ఏవో లేడు ఇక్కడ. ఇక్కడ వాక్యములో ఉన్న విధంగా ఒకప్పుడు చీకటిలో ఉన్న మనమంతా ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దాటించబడ్డాం. ఈరోజు రాజులుగా, యాజకులుగా, ఆయన సొత్తైన ప్రజగా, ఆయన గుణాతిశయములను ప్రచురపరిచే వారిగా ఆయన సన్నిధిలో చేతులెత్తి కేకలు వేస్తూ ఆరాధిస్తుంటే దేవుడు దేవదూతలు దిగి వస్తారు ఇక్కడికి. అది మన డిగ్రీ, అది మన ఘనత, అది మనకిచ్చిన గొప్పతనం, ప్రభావం. అందుకే కేకలు వేస్తూ ఆరాధించాలా. ఐస్ క్రీమ్ కాదు మనది, కూల్ కేకులం కాదు మనం. హల్లెలూయా, హల్లెలూయా. యోహాను మండుతూ అనేకులకు వెలుగునిచ్చాడని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా. యోహాను ఒక పిలుపు మండుతూ అనేకులకు వెలుగునిచ్చే పిలుపు అయితే, యేసయ్య నీకు నాకు ఇచ్చిన పిలుపు ఏంటో తెలుసా? ఈ లోకమునకు నీవు నేను వెలుగై ఉన్నాము. మనమే వెలుగు. నేను వెలుగై ఉన్నాను ఈ లోకానికి, నేను వెలుగై ఉన్నాను. చెప్పు గట్టిగా నువ్వు కూడా. చీకటి సామ్రాజ్యాలు కదులుతున్నాయి నువ్వు ఆ మాట చెప్తుంటే, నీ ఇంట్లో ఉన్న చీకటి, కమ్ముకుంటున్న చీకటి తొలగిపోతుంది, తొలగిపోతుంది, తొలగిపోతుంది.
ఓ షబా రబా లత రబా లత రబా బాబా ఓ రిబా లథో రోబో షత రబా బాబా. మనుషుల హృదయాల్లో ఉన్న చీకటి, మనుషుల మనసులో ఉన్న చీకటి, మనుషుల దేహంలో ఉన్న చీకటి, ఇంట్లో ఉన్న చీకటి, ప్రాంతాల్లో ఉన్న చీకటి పారిపోతా ఉంది. నీ పిల్లలు ఆశ్చర్యకరమైన వెలుగు చూడబోతున్నారు. నీ కుటుంబం గొప్ప వెలుగుతో నింపబడబోతా ఉంది. ఓ షమరథ రబ రబ రబ. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, తెల్లవారుజామున లేయాలి. లేస్తే లేచి ఏం చేయాలా? యుద్ధానికి సిద్ధపడాలా. ఆమేన్. యుద్ధానికి దేవుడిచ్చిన ఆయుధం కేక, కేకలు, కేకలు. హల్లెలూయా. పక్కన వాళ్ళు కేక వేస్తూ ఉంటే ఆమె గుడ్డోడు కేకేస్తే లోకం ఆపింది. యేసు ప్రభు ఆ యొక్క ఆ యొక్క గాడిద మీద ఎక్కి బెత్లెహేములో యెరూషలేము వీధిలో పోతా ఉంటే అక్కడ ఓసన జయమని కొంతమంది శిష్యులు అక్కడ ఉన్న వారంతా కేకలేస్తే, చిన్నపిల్లలు మొదలుకొని అందరు కేకలేస్తుంటే అక్కడున్న వారు అన్నారు, ఏ ఎందుకు అంత డిస్టర్బెన్స్, ఎందుకు అరుస్తున్నారు, ఏ ఎందుకు అంత కేకలేస్తున్నారు, నోరుమూయండి, ఏందా కేకలు, ఏందది స్తోత్రం, ఏందది హల్లెలూయా, ఏందా ఎగర, ఏందే అంటే యేసు ప్రభు, రే వాళ్ళందరూ నోళ్ళు మూసుకుంటే ఈ బండలు కేకలేస్తాయిరా అన్నాడు. హల్లెలూయా. దాని అర్థం ఏంటి? ఆయనకు ఆరాధన వైలెంట్గానే ఉండాలా, సైలెంట్ ఆరాధనలు వద్దు ఆయనకు. హల్లెలూయా. నోట్లో నోట్లో పాడుకుంటున్నానన్నా నేను పాట, నోట్లో నోట్లో లడ్డు పెట్టుకొని నోరు తెరవ, బాగా నోరు తెరవంటున్నాడు దేవుడు, నింపుతాడు. నోరు తెరవంటే ఆ అని కాదు. హల్లెలూయా. కొంతమంది ఉన్నది ఉన్నట్టుగా పాటిస్తారు. నోరు తెరవండి అంటే ఒక ఆయన నోరు తెరుచుకునే ఉన్నాడు అట పొద్దున్న సాయంత్రం, ఈగలు తప్ప ఏమి లేవు నోట్లో. అది కాదు, నోరు తెరిచి పాడాలా, హల్లెలూయా, స్తుతించాలా, ఘనపరచాలా, ఆరాధించాలా. దేవునికి స్తోత్రం. బండ్లో పోతున్నా పాట పాడుతుండాలా, కారులో పోతున్నా పాట పాడుతుండాలా, నడుచుకుంటా పోతున్నా. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఇంట్లో నుంచి బయలుదేరే ముందు పరిగెట్టుకుంటా పాటలు పాడుకుంటూ రావాలా దేవుని మందిరానికి. ఆమేన్, దేవునికి స్తోత్రం. సైలెంట్గా ఎనిమిది గంటలకు ఎనిమిదిన్నరకు ఆ జంగురు పిల్లలు వస్తాయి కొన్ని. హల్లెలూయా, ఆమేన్. అక్కడ చూసిన వెంటనే, ఒరే దేవుని సన్నిధిలో స్తుతించేవాడు వస్తున్నాడు రా, ఒరే దేవుని సన్నిధిలో కేకలేసేవాడు వస్తున్నాడు రా, ఒరే దేవుని సన్నిధిలో ఆరాధించ. అది మన సాక్ష్యమై ఉండాలా.
ఆమేన్. అప్పుడు ఏమవుతుందంటే నువ్వు బ్రతుకు దినములన్నిట ఏ మనుష్యుడు నీ ఎదుట నిలబడలేడు, అంతే. అందరూ ఆమేన్ అని చెప్దాం. హల్లెలూయా. పెందలకడ లేచి ఎన్ని పనులు చేసినారండి వీళ్ళు. ఆమేన్. యోబు గ్రంథం ఒకటి ఐదు. దేవునికి స్తోత్రం. వీళ్ళంతా హీరోలే, Successful leaders, successful family, successful, అన్నీ సక్సెస్ఫుల్లే, అన్నిట్లో జయమే. లేచిన వాళ్ళు కాబట్టి వీళ్ళంతా. అందరు చెప్పండి లేచిన వాళ్ళని. యోబు ఒకటి ఐదు తొందరగా.
వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి
యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో
తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో
అరుణోదయం అంటే తెల్లవారుజామున లేచి వారి ఒక్కొక్కరి నిమిత్తం.
వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహనబలి నర్పించుచూ వచ్చెను.
ఓయమ్మో, పక్కన వాళ్ళు చెప్పండి అమ్మో డేంజర్ అని. ఆయన పరిస్థితి మనకు పెట్టింటే మనం ఎవ్వరు ఉండేవాళ్ళం కదా ఇక్కడ. ఆయన వాళ్ళ కుమార్తెల కుమారుల నిమిత్తం కుమార్తెల నిమిత్తం ఏం చేసేవాడట? ప్రతిరోజు, వారానికి ఒకటి సంవత్సరానికి ఒకసారి కాదు, ప్రతిరోజు అరుణోదయమున తెల్లవారుజామున. ఇంగ్లీష్ బైబిల్ ఏమన్నా అంటే early in the morning. Early in the morning అంటే ఎప్పుడు తెలుసా? మూడు గంటలకు, నాలుగు గంటలకు, ఐదు గంటలకు, అంతే, ఆరు కాదు, మూడు నాలుగు ఐదు. ఈ అర్లీ మార్నింగ్ ఆయన ఏం చేస్తున్నాడంట? ఒక్కొక్కని నిమిత్తం ఒక బలిని కోసి దాని మాంసం తీసి దాని రక్తం తీసి దాని కైమా చేసి, ఎన్ని ఉంటాయి దానికి కథ, ఎన్ని గంటలు పడుతుంది? పది మందికి చేయాల పని. ఆమె అటువంటి పరిచర్య యోబు చేస్తున్నాడు తన బిడ్డలు పిల్లల నిమిత్తం. ఎక్కడ పాపం చేస్తారో వాళ్ళని, వాళ్ళ ప్రాయశ్చిత్తం కోసం ఈయన పాటు పడతా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. తెల్లవారుజామున లేచి బలులు అర్పించే ఆ అలవాటు ఆయనకు ఉంది కాబట్టి అన్నీ పోయినా ఏమంటాడు? యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, యెహోవా నామమునకే ప్రైజ్ the lord. అంటే స్తోత్ర బలికి వచ్చేసాడు ఆయన. యోబేమో దహన బలి, మనమందరం ఏ బలిలో ఉండాలా?
అంటే పది మందికి కనీసం ఒక అరగంట అరగంట తీసుకుని ఎన్ని గంటలు పడుతుంది? ఆమేన్. రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు పడుతుందేమో. అంటే వాళ్ళ దహన బలుల కోసం అన్ని గంటలు టైం స్పెండ్ చేస్తే మనము మనకు దేవుడు అన్నాడు, మీరు మీ యొక్క బలులు నాకు అవసరం లే. ఏ బలులు? కోళ్ళు, మేకలు, ఎడ్లు ఎంతొద్దు, ఒకేసారి ఆయన మన కోసం బలయ్యాడు. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి? స్తోత్ర బలి చేయాలి. విరిగి నలిగిన హృదయముతో ఆయనకు కృతజ్ఞతాస్తుతులనే బలి చెల్లించాలి. అది ఎట్లా చెల్లించాలా? ప్రతిరోజు అరుణోదయం లేచి. ఆమేన్. ఇంకా రెండంతలు ఎందుకు ఆశీర్వదించాడు దేవుడు? హల్లెలూయా. ఊజు దేశంలోనే ఒకడే ఉన్నాడట నీతిమంతుడు. ఆమేన్. అట్లా ప్రొద్దుటూరులోనే ఒక్కని పెడతాడు నిన్ను, ఒక్కడు పెడతాడు నీ ఇంట్లో. ఆమేన్. ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా, ఒక ప్రత్యేకమైన దానవుగా. కాబట్టి తెల్లవారుజామున లేచి ఏం చేయాలా? లేచి ఏం చేయాలా? ఆమేన్. మనం తెల్లవారుజామున లేస్తేనే పప్పు లేదు నాయన, ఉప్పు లేదు నాయన, కొత్తిమీర లేదు, కరివేపాకు లేదు నాయన, దాన్ని కలుపుకోవడానికి గంట లేదు నాయన. ఇది మనం చేసే స్తోత్ర బలి. ఎప్పుడు చూసినా అడుక్కోవడము తప్ప. ఆమేన్, హల్లెలూయా. ఆహారం ఇచ్చావు వందనమయ్యా, వస్త్రమిచ్చావు వందనమయ్యా అని ఎప్పుడని చెప్పావా? ఆహారము లేదు ఓ యేసయ్యా, పక్కనోళ్ళకు వస్త్రం ఉంది నాకు లేదు నాయనా, యేసయ్యా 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 అంటే నువ్వు ఆయన అంటాడు ఎవరయ్యా ఎవరయ్యా అంటాడు ఆయన. నోటి నిండా స్తోత్రాలు ఉండాలా? ఆమేన్. ప్రతిదానికి స్తోత్రం చెప్తున్నారు. పెన్ను ఇచ్చినందుకు స్తోత్రం, హల్లెలూయా. పేపర్ ఇచ్చినందుకు స్తోత్రం, చేతులు ఇచ్చినందుకు స్తోత్రం, కాళ్ళు ఇచ్చినందుకు స్తోత్రం. ఒక ఆయనకు స్తోత్రం అనేది ఎక్కువ అలవాటు అంట. ఎప్పుడు చూసినా స్తోత్రం స్తోత్రం స్తోత్రం, ఏసయ్యా స్తోత్రం, నాయనా స్తోత్రం స్తోత్రం అని సైకిల్ తొక్కుతా పోతున్నాడు. స్తోత్రం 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 అనుకుంటా ఇట్లా ఎత్తుకుందంట ఫ్లాటు. ఆ పైనుంచి స్తోత్రం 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 అని వస్తుంటే ఇక్కడ ఒక ఆయన దాటుతున్నాడట, ఒక ముసలాయన. దాడుతా దాడుతూ ఉంటే ఆ బెల్లు కొడతా ఉన్నాడు, చెప్తా ఉన్నాడు. కానీ ఆ వ్యక్తికి అర్థం కాక ఇనుబడక్కడ పోయి టక్ అని కొడితే ఆయన అక్కడ పడ్డాడు, ఈయన ఇక్కడ పడ్డాడు, సైకిల్ మధ్యలో పడింది. ఇంక అందరు చుట్టుకుంటారు కదా, ఎప్పుడెప్పుడు పడితే చుట్టుకుందామా అని ఉంటుంది లోకం. హల్లెలూయా. నిలబడితే ఎవడు రాడు, పడితేనే వస్తారు అందరు. ఆమె. సో అందరు వచ్చారట. వస్తే ఈయన గడగడగడ వణుకుతున్నాడంటే ఎందుకు?
పడేరా దెబ్బ నాకు. కారణం ఏంటి? ముసలాయన కదా, ఏమయ్యా వయసు నీ కళ్ళు అని ఒక్కొక్కడు నాలుగు చేతులు వేస్తే మన పని అయిపోతుందని గడగడగడ వణుకుతుంటే ఏం జరిగిందంట తెలుసా? ఆ పక్కనున్న వాళ్ళందరూ పెద్ద ఆయన తిడుతున్నారంట. ఏమని, నీకేమైనా బుద్ధి ఉందా లేదయ్యా, ఆయన ఎత్తులో నుండి జరగయ్యా జరగయ్యా జరగ, ఈయనేమో స్తోత్రమయ్యా స్తోత్రం అంటే ఆయనకి వీళ్ళకి ఎట్లా వినిపించింది? జరగయ్యా జరగయ్యా అని పైనుంచి మొత్తుకుంటుంటే కూడా ముసలోడా జరగకుండా వచ్చి పడ్డావు సైకిల్ కింద. అన్న ఏం పర్లేదులేనా, లే అన్నా ఏం కాదన్నా అని ఆయన లేపి అందరూ ఆయన బట్టలు తుడిచి సైకిల్ ఇచ్చి పో అన్నా అన్నారట. మళ్ళైన తొక్కు తొక్కుతా స్తోత్రమయ్యా అంటున్నాడట. అది స్తోత్రంలో ఉన్న కార్యం. హల్లెలూయా. మనం tension tension. Hallelujah, praise the Lord. అర్థమైందా? ఏం చేయాలా? అరుణోదయమున చెప్పాలి అందరు కూడా. ఏం చేయాలా? ఏ స్తోత్రం చెప్పేటట్టు లేరే మీరంతా. ఏం చేయాలా? చివరిగా రూతు మూడు పద్నాలుగులో మనం చూస్తే, చూడాల్సిన అవసరం లేదు, రూతు మూడు పద్నాలుగులో చూస్తే తెల్లవారుజామున మనుషులు కనిపించి కనబడిన ఆ సమయంలో ఆశీర్వాదాలు పొందుకొని వెళ్ళిపోయింది ఆమె. ఎక్కడి నుంచి? బోయాజు దగ్గర నుండి. హల్లెలూయా. తెల్లవారుజామున ఆమె ఒక నిబంధనను పొందుకుంది. ఏం పొందుకుంది? నిబంధన, క్రొత్త నిబంధన అని చెప్పండి అందరు కూడా. మనం కూడా దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. తెల్లవారుజామున, ఆదివారము తెల్లవారుజామున యేసు ప్రభు కూడా సమాధిని, ప్రైజ్ the lord, హల్లెలూయా, గెలచి సమాధిలో నుండి లేచి వెళ్ళిపోయాడు. అందరూ ఆమేందని చెప్పండి. హల్లెలూయా. అక్కడ సమాధిని భద్రం చేసేవాళ్ళు ఇద్దరు కూర్చొని ఉన్నారు. ఎవరు వాళ్ళు? భటులు. వాళ్ళ భటులు భద్రంగా చూసుకుంటా ఉంటే సమాధి రాయి దొర్లించబడ్డది. ఆయన అక్కడి నుండి ఏమయ్యాడు? లేచి అట్లా వెళ్ళిపోతా ఉంటే వీళ్ళు చూస్తూనే ఉన్నారట. హల్లెలూయా. మరుసటి రోజు పొద్దున్నే అందరూ పట్టుకొని, ఏమిరా న్యాయాధులు పట్టుకొని, ఏమిరా మీరు ఉన్నప్పుడే ఆయన లేచి వెళ్ళిపోతా ఉంటే మీరేంద్రా చూసుకుంటా ఉన్నారంటే వీళ్ళు అన్నారంట, ఎవరైనా ఎత్తుకొని పోతే పట్టుకోమన్నారు కానీ ఆయన లేచిపోతుంటే మేమేం చేస్తాం అన్నారట. హల్లెలూయా. ఇప్పుడు శిష్యులు వచ్చి ఆ శవాన్ని ఎత్తుకపోతారంటే మేము పట్టుకుంటాం, కానీ ఆయన లేచిపోతుంటే మేమేం చేస్తాం?
సరేలే కానీ సాక్ష్యం ఎవరికి చెప్పకండి, ఈ డబ్బులు తీసుకొని నోరు మూసుకోండి అన్నారట. ఎందుకు? మొత్తం మారిపోతుంది కథ. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగునుగాక. మనం కూడా పొద్దున్నే లేయాలి. ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లేచిన వెంటనే చేతులు పైకెత్తి ఆమేన్, హల్లెలూయా. ప్రతి ఉదయమున ఏమిచ్చాడు దేవుడు? తన కృపను. దేవునికి స్తోత్రం, నూతన పరిచాడు. హల్లెలూయా. దేవుని మందిరానికి వచ్చావు. హల్లెలూయా, ఆమేన్. కాబట్టి దేవునికి స్తోత్రం. ప్రభు అంటున్నారు, మీరు ఎందుకు నిద్రపోతున్నారు? లేచి ప్రార్థన చేసుకోండి. హల్లెలూయా. మీ పిల్లల యొక్క ప్రాణాల కోసం కన్నీళ్లు కారుస్తూ పెందల కడ లేచి ప్రార్థన చేయండి అంటున్నాడు. ఆమేన్. అబ్రహాము లేచి తన ప్రేమను దేవునికిచ్చి సమకూర్పును అనుభవించాడు. ఇస్సాకు లేచి సమాధానాన్ని పొందుకున్నాడు. యాకోబు లేచి తూర్పు పడమర దక్షిణ ఉత్తరం అంతా వ్యాప్తి చెందాడు. ఆమేన్, హల్లెలూయా. మోషే లేచి శత్రుతో మాట్లాడి ఆమేన్ అనేకులను బయటికి తీసుకొని వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహోషువ లేచి గోడలను కూలగొట్టాడు, అడ్డంకాలు అడ్డంకాలు అన్నిటినీ తొలగించాడు. దేవునికి స్తోత్రం. కేవలం కేకతో మాత్రమే, బూరతో మాత్రమే. యోబు లేచి ఆమేన్ హల్లెలూయా తను దేవుని ఘనపరచడం ప్రారంభించాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ప్రారంభించాడు. రూతు లేచి కొత్త నిబంధన పొందుకుందామే. సో ఈరోజు నువ్వు లేస్తే, మన ప్రభు లేచి ఏం చేశాడు? ఆమేన్, హల్లెలూయా. ఈ లోకానికి తన్ను తాను కనపరుచుకున్నాడు, నేను సజీవుడైన దేవుడనని. హల్లెలూయా. పునరుత్థానమును జీవమును నేనే అని. కాబట్టి నువ్వు కూడా లేస్తే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ వల్ల కాకుంటే ప్రభువుని అడగండి, ప్రభువా ఉదయాన్నే లేచే ఆ ఓపిక బలము నాకు లేదు నాయనా, నా బలహీనత అదే ప్రభువా అని అడగండి. నీ బలహీనతలో తన కృపతో దేవుడు నిన్ను బలపరుస్తాడు. హల్లెలూయా. ఎర్లీ టైం, ఉదయం మూడు నాలుగు ఐదు, ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఈ టైంలో నువ్వు దేవునితో గడపడం ప్రారంభిస్తే మాత్రం నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందంటే, నువ్వు బ్రతుకున్న దినాలు ఏ వ్యక్తిని ఎదుట నిలవజాలడు, ఏ శక్తిని ముందు నిలబడజాలదు. హల్లెలూయా. ఏ ఆయుధం నీకు వ్యతిరేకంగా రూపింపబడిన నీ కుటుంబం పైన, నీ పైన ఆ ఏ ఆయుధాలు రూపించబడ్డా అవి వర్ధిల్లవు. అట్టి కృపతో దేవుడు నింపును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, జీవము కలిగిన దేవా, సర్వ శరీరులకు ప్రభు అయిన దేవానికి స్తోత్రం. ఇంతవరకు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు. ఈ యొక్క అద్భుతమైన దినమున ప్రభువా నైనా లేచి ప్రార్థన చేసుకోమన్నారు ప్రభువా.
నాయనా మీరు లేచి ప్రార్థన చేసుకోమన్నారంటే దాని వెనక ఎన్నో ఆశీర్వాదాలు దాచించారు, దాని వెనుక ఎన్నో దీవెనలు దాచించారు, దాని వెనక ఎన్నో గొప్ప సంగతులు దాచించాడు, గూఢమైన సంగతులను దాచించారు ప్రభా. నాయనా నాయనా మర్మములను దాచించారు ప్రభా. అందుకే లేచి ప్రార్థన చేసుకోమన్నారు నాయనా. స్త్రీలైతే లేచి ఉదయాన్న పిల్లల కోసం, పసిపిల్లల కోసం నైనా కన్నీళ్లు కారుస్తూ నైనా కన్నీళ్లు నైనా నాయనా కన్నులకు రెస్ట్ ఇవ్వద్దన్నారు ప్రభా. అంతగా కన్నీళ్లు కార్చి ఏడ్చి ప్రార్థన చేయమన్నారు ప్రభా. నాయనా లేచిన అబ్రహాము, లేచిన ఇస్సాకు, లేచిన యాకోబు, లేచిన మోషే, లేచిన యెహోషువ, లేచిన యోబు, లేచిన రూతు, చివరికి లేచిన మీరు ఘనమైన కార్యములు చేశారయ్యా, అసాధారణమైన కార్యాలు చేశారయ్యా. నాయనా అటువంటి చరిత్రలను సృష్టించేవారిగా మార్చి మార్చారు ప్రభా వారిని తండ్రి. మేము అదే స్థితిలో ఉండాలని కోరుకున్న దేవుడవు ప్రభా. నాయనా మీకే వందనాలు. ఏ అబ్రహామునైతే నడిపావో, ఏ ఇస్సాకునైతే నడిపించావో, ఏ యాకోబునైతే నడిపించావో, మోషేను, యెహోషువను, రూతును, నాయనా యోబును, నాయనా అదే దేవుడు మీరు మాకున్నారయ్యా. అందును బట్టి మీకు వందనాలు. ఫస్ట్ నాయనా మొదటి గడియలు నాయనా మొదట నా రాజ్యాన్ని నీతిని అన్నారు. మొట్టమొదటి స్థలం మీకు ఇవ్వడానికి, మొట్టమొదటి స్థలం ప్రార్థనకు, మొట్టమొదటి స్థలం స్తుతి ఆరాధనకు, మొట్టమొదటి స్థలం నీ సన్నిధిలో కేకలకు, మొట్టమొదటి స్థానము నాయనా వాక్యానికి, మొట్టమొదటి స్థలము స్థలము ప్రభువా నాయనా మీ రాజ్యానికి మేము ఇచ్చి నాయనా ముందుకు సాగే కృప మాకు దయచేయండి అయ్యా. మీకే స్తుతియు ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ ఈరోజు ఎంతమంది అయితే సోమరితనముతో, నిర్లక్ష్యముతో, అవిధేయతతో, అవిశ్వాసముతో, శరీరముతో నేను ఎంతమంది ఉన్నారో వారందరికీ గొప్ప విడుదల ప్రకటిస్తున్నాను. సెట్ దమ్ ఫ్రీ యేసు నామములో ప్రభా. యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నామా పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.